దేశ చరిత్రలోనే మరో సంచలనం తీసుకున్న ప్రభుత్వం డెబ్బై ఏళ్ల పైబడిన వారందరికీ కూడా ఉచిత ఆరోగ్య బీమా అండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఢిల్లీ పేద ధనిక తారతమ్యం లేకుండా దేశవ్యాప్తంగా డెబ్బై ఏళ్ల పైబడిన వారందరికీ కూడా ఐదు లక్షల రూపాయల ఉచిత వార్షిక ఆరోగ్య బీమా అయితే లభించబోతుందండి. సో దేశ చరిత్రలోనే ఇది ఒక సంచలన నిర్ణయంగా చెప్పుకోవచ్చు. ఆరు కోట్ల మంది వృద్ధులకైతే లబ్ధి చేకూరుతుంది ఈ పథకం ద్వారా. సుమారు నాలుగున్నర కోట్ల కుటుంబాల్లోని ఆరు కోట్ల మందికి ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందుతుందండి. సో డెబ్బై ఏళ్ళ పైబడిన వృద్ధులందరికీ కూడా ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా కల్పించేందుకు మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లతో అమలు చేసే ఈ పథకం అయితే ఉందండి. అన్ని సామాజిక ఆర్థిక వర్గాలకు చెందిన వృద్ధులకు సంబంధించి వైద్య బీమా లభిస్తుంది. దీని కింద దరఖాస్తు చేసుకున్న వృద్ధులకు కొత్త కార్డులు కూడా అందిస్తారు. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పరిధిలో ఉన్న వృద్ధులకు ఇప్పుడు ఐదు లక్షల అదనపు కవరేజీ లభిస్తుంది. సో కుటుంబంలో డెబ్బై ఏళ్ల పైబడిన వారు ఇద్దరు ఉంటే వారికి సగం సగం ప్రయోజనం వర్తిస్తుంది. C G H S ex servicemen contributory health scheme, Ayushman central armed police force పథకాల కింద ఉన్న వృద్ధుల వాటిని కానీ ఈ ఏబీపీ ఎంజీఏ కానీ ఎంచుకోవచ్చు. ప్రైవేటు వైద్య ఆరోగ్య బీమా, కార్మిక రాజ్య బీమా కింద ప్రయోజనం పొందుతున్న వారు కూడా ఈ ఐదు లక్షల ప్రయోజనం కూడా పొందవచ్చు.